హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి డైలీ వేర్ శారీస్లో డ్యామేజీ అండి. డ్యామేజీ కూడా క్వాలిటీ చాలా బాగుంది. డ్యామేజీ ఎక్కడ వస్తుందో చూపిస్తాను. ఇది కట్చింగ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్, సన్న డిజైన్ వస్తుంది. ఇవి లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుంది. ఇవి 1000కి 3 శారీస్ అండి. డ్యామేజీ కన్నా ఎక్కువ ఉంటే మీకు నేను శారీలోనే తగ్గించి చెప్తాను, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం థిక్ కలర్ ఇచ్చాడండి, ఇలా ఇచ్చాడు. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. శారీస్ అన్నీ బాగున్నాయండి. డ్యామేజ్ అనేది చెప్తాను. పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ డిజైన్ కలర్ చాలా బాగుంది. కట్టితే కూడా చాలా బాగుంటుంది. ఎక్కడైనా డ్యామేజ్ వస్తే మాత్రం చెప్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. లైక్ చేయండి అండి. లైక్లు అస్సలు రావట్లేదు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది పీసు. మంచి మామిడికాయ పచ్చ, వైట్ మీద డిజైన్ వచ్చింది. మామిడికాయ పచ్చ మీద వైట్ డిజైన్ వచ్చింది. శారీ అయితే నిజంగా సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బాగుంది, సూపర్ ఉంది శారీ. 1000కి 3 శారీస్ అండి. ఫొటోస్ పెట్టేసి వదిలేయొద్దు ప్లీజ్. మీకు కావాలి అంటేనే ఫొటోస్ పెట్టండి, లేకపోతే ఫొటోస్ పెట్టద్దు. ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి. కాకపోతే సిమెంట్ కలర్లో థిక్ సిమెంట్ కలర్ అండి. నావీ బ్లూలో లైట్ అవుతుంది, సిమెంట్ కలర్లో థిక్ అవుతుందండి. ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి. లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటుంది చీర. ఇదండి, ఇలా ఇలా వచ్చింది. పళ్ళు వైపే వచ్చింది. ఇది కూడా పైన కొంచెం ముక్క ఇలా కొంచెం చిన్న ముక్క ఎగిరిపోయింది. మీకు లాంగ్ ఫ్రాక్లకు కావాలి అనుకుంటే మాత్రం చక్కగా తీసుకోవచ్చండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఓకేనా? ఇది ఆరెంజ్ కలరు బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? 1000కి 3 శారీస్ అండి.
ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. పీస్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, మంచి కాఫీ కలరు. ఫ్లవర్స్ వచ్చేసరికి మనకి చక్కగా గులాబీలాగా ఇచ్చాడు. సూపర్ ఉందండి డిజైన్ కూడా, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఫాల్ వేసే దగ్గర కొంచెం ఇలా వచ్చిందండి, అంతే, ఇంకెక్కడ లేదు. ఉంటే నేను చెప్తాను ఇప్పుడే. బాగుందండి. 1000కి 3 శారీస్ అండి. ఇది బ్లౌజ్ సపరేట్ ఇచ్చాడు. ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది శారీ. డ్యామేజ్ ఎక్కడా రాలేదండి. మంచి మెరూన్ కలర్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి. శారీ మొత్తం కూడా మందారాలతో చాలా బాగుంది, కలర్ బాగుంది. అలా ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే వస్తుందండి. 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి ఇది వైన్ కలర్ అండి. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. నాలుగు ఏంటి 1000కి 3 చీరలు అండి. ఇది బ్లౌజ్ అండి, రాయల్ బ్లూ. ఎంత బాగుందో తెలుసా క్వాలిటీ. పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇందాక బ్లాక్ మెరూన్ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చంగా బ్లాక్ అండి.
బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బ్లాక్ మీద మనకి పింక్ అండ్ స్కై బ్లూతో చక్కగా మందారాలు ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. 1000కి 3 శారీస్ అండి.
ఏం పెట్టి తీసుకెళ్ళాడు పిన్ని, చీర తీసుకెళ్ళాడు. ఆ.
బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఆ.
నేను డ్యామేజ్ వస్తే చెప్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఆ.
ఫొటోస్ పెట్టి మాత్రం వదిలేయొద్దు ప్లీజ్, దయచేసి.
ఆ, సరే. ఆ, సరే.
పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషను బాగుందండి శారీ. ఇది ఆరెంజ్ కలర్ కన్నా కూడా పీచ్ కలర్కి థిక్ కలర్. ఇలా కట్టు చెంగు దగ్గర ఫాల్ వేసుకుంటాం కదా, అక్కడ కొంచెం వచ్చిందండి అంతే, ఇంకెక్కడ రాలేదు. బాగుంది చీర అయితే చాలా బాగుంది. 1000కి 3 శారీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి పీస్. సన్న చుక్క ఎంత బాగుందో తెలుసా, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. 1000కి 3 శారీస్. బాగుందండి చీర. 1000కి 3 శారీస్ అండి. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు మొత్తం ఇలాగే వస్తుంది. బాగుంది కదా శారీ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఇలా డిఫరెంట్గా డిజైన్ వచ్చింది. డిజైన్ కాదు అది, మిక్స్ ప్రింట్. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా రౌండ్స్ రౌండ్స్గా వస్తుంది. బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది. మంచి పచ్చి మామిడికాయ కలరు, సన్న డిజైన్ అండి, చాలా బాగుంది. అంటే ఏజ్ వాళ్ళైనా కూడా సిల్క్ శారీస్ కడతారు కదా, అలాంటి వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సేమ్ అసలు చాలా బాగుంది, పచ్చి పచ్చి మామిడికాయ కలరు. ఓకేనా? సేమ్లో రామా గ్రీన్ ఉంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇదండి డ్యామేజ్ అనేది కట్చింగ్ దగ్గర, అదే కుచ్చిళ్ళ దగ్గరకు వస్తుంది. ఇక్కడికి వచ్చింది. ఇది ఇక్కడ ఇలా చిన్న డ్యామేజ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వైలెట్ కలర్, వైలెట్ కలర్ అండి. మంచి వైలెట్ కలర్కి ఇలా బంచెస్ బంచెస్గా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఇది కట్టు చెంగు దగ్గర ఇలా గీతలు వచ్చాయండి. ఓకేనా? కట్టు చెంగు దగ్గరే ఇలా వచ్చింది. ఓకే, ఇవి వచ్చేసరికి 1000కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.